ఓం శాంతి. ప్రాతః మురళి తేదీ 27 జూన్ 2024. మధురమైన పిల్లలు, మీరు శరీరం నుండి వేరైపోయి తండ్రి వద్దకు వెళ్ళాలి. ఈ శరీరాన్ని వెంట తీసుకువెళ్ళరు. అందువలన మీరు శరీరాన్ని మరచి ఆత్మను చూడండి. ప్రశ్న: పిల్లలైన మీరు మీ ఆయువును యోగ బలము ద్వారా పెంచుకునే పురుషార్థం ఎందుకు చేస్తారు? జవాబు: ఎందుకంటే మేము తండ్రి ద్వారా ఈ జన్మలోనే అంతా తెలుసుకోవాలనే ఇష్టం మీకుంటుంది. తండ్రి ద్వారా అన్నీ వినాలని ఉంటుంది. అందువలన మీరు యోగ బలము ద్వారా మీ ఆయువును పెంచుకునే పురుషార్థము చేస్తారు. ఇప్పుడు మాత్రమే మీకు తండ్రి నుండి ప్రేమ లభిస్తుంది. ఇటువంటి ప్రేమ మళ్ళీ కల్పం మొత్తంలో మరెప్పుడూ లభించదు. శరీరం వదిలి వెళ్ళిపోయిన వారి గురించి డ్రామా అని అనడం జరుగుతుంది. వారి పాత్ర అంతవరకే ఉంది. ఓం శాంతి. పిల్లలు జన్మ జన్మాంతరాలు ఇతర సత్సంగాలకు వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడికి కూడా వచ్చారు. వాస్తవానికి దీనిని కూడా సత్సంగం అని అంటారు. సత్యమైన సాంగత్యం తేలుస్తుంది, అనగా ఉద్ధరిస్తుంది. సత్కా సంగ్ తారే అని అంటారు కదా. మనము మొదట భక్తి మార్గంలో సత్సంగాలకు వెళ్ళేవారము. ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నామని పిల్లల హృదయాలకు అనిపిస్తుంది. దానికి దీనికి రాత్రికి పగలుకున్నంత తేడా అనుభవం అవుతుంది. ఇక్కడ మొట్టమొదట తండ్రి ప్రేమ లభిస్తుంది. ఆ తర్వాత తండ్రికి పిల్లల ప్రేమ లభిస్తుంది. ఇప్పుడు ఈ జన్మలో మీరు పరివర్తన అవుతున్నారు. మేము ఆత్మలమని, మేము ఈ శరీరాలు కాదు అని మీరు అర్థం చేసుకున్నారు. శరీరం ఇది నా ఆత్మ అని చెప్పదు. ఆత్మ ఇది నా శరీరం అని చెప్పగలదు. జన్మ జన్మాంతరాలుగా సాధువులు, సత్పురుషులు, మహాత్ములు మొదలైన వారి వద్దకు వెళ్తూ వచ్చామని పిల్లలైన మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఈ రోజులలో సాయిబాబా, మెహర్ బాబాల ఫ్యాషన్ ఏర్పడింది. వారంతా శరీరం కలవారు. శారీరక ప్రేమలో సుఖమనేదే ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీది ఆత్మిక ప్రేమ.
రెండింటికి రాత్రికి పగలుకు ఉన్నంత భేదముంది. ఇక్కడ మీకు జ్ఞానం లభిస్తుంది, అక్కడ పూర్తి అజ్ఞానం ఉంది. బాబా వచ్చి మనలను చదివిస్తున్నారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వారు అందరికీ తండ్రి. పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ స్వయాన్ని ఆత్మ అని అర్థం చేసుకున్నారు. బాబా ఓ పిల్లలు అని పిలుస్తారు. పిల్లలు కూడా బదులు పలుకుతారు. ఇది తండ్రి మరియు పిల్లల కలయిక అని పిల్లలకు తెలుసు. ఇది తండ్రి పిల్లల ఆత్మ పరమాత్మల మేళ. ఇది ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. పిల్లలు బాబా బాబా అంటూ ఉంటారు. బాబా అనే పదము అతి మధురమైనది. తండ్రి అన్నంతనే వారసత్వం గుర్తుకు వస్తుంది. మీరు చిన్నవారేమీ కాదు కదా. తండ్రి పరిచయం పిల్లలకు త్వరగా అర్థమవుతుంది. తండ్రి నుండి ఏ వారసత్వం లభిస్తుందో చిన్న పిల్లలు అర్థం చేసుకోలేరు. మనము బాబా వద్దకు వచ్చామని మీకు తెలుసు. తండ్రి ఓ పిల్లలు అని అంటున్నారు. ఈ పిలుపులో పిల్లలందరూ వచ్చేస్తారు. ఆత్మలందరూ పాత్ర అభినయించేందుకు ఇంటి నుండి ఇక్కడకు వస్తారు. ఎవరెవరు ఎప్పుడెప్పుడు పాత్ర అభినయిస్తారో కూడా బుద్ధిలో ఉంది. అందరి సెక్షన్లు వేరువేరుగా ఉంటాయి. అక్కడి నుండే వస్తారు. మళ్ళీ చివర్లో అందరూ తమ తమ సెక్షన్లలోకి వెళ్తారు. ఇదంతా డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. తండ్రి ఎవ్వరిని పంపించరు. ఈ డ్రామా స్వతహాగా తయారై ఉంది. ప్రతి ఒక్కరూ తమ తమ ధర్మంలోకి వస్తూ ఉంటారు. బౌద్ధ ధర్మము స్థాపన అవ్వకముందు ఆ ధర్మానికి చెందిన వారు ఎవ్వరూ ఇక్కడకు రారు. మొట్టమొదట సూర్యవంశీయులు, చంద్రవంశీయులు మాత్రమే వస్తారు. తండ్రి ద్వారా ఎవరైతే బాగా చదువుతారో వారే నెంబర్ వారుగా సూర్యవంశము, చంద్రవంశములలో శరీరాలు తీసుకుంటారు. అక్కడ వికారాల మాటే ఉండదు. అక్కడ యోగ బలం ద్వారా ఆత్మ వచ్చి గర్భప్రవేశం చేస్తుంది. అందువలన నా ఆత్మ ఈ శరీరంలో ప్రవేశిస్తుందని అర్థం చేసుకుంటారు. వృద్ధులు నా ఆత్మ యోగ బలము ద్వారా ఈ శరీరం తీసుకుంటుందని భావిస్తారు. ఇప్పుడు నా ఆత్మ పునర్జన్మ తీసుకుంటుందని అర్థం చేసుకుంటారు. ఆత్మ ఎవరి వద్ద పునర్జన్మ తీసుకుంటుందో ఆ తండ్రి కూడా నా వద్దకు ఈ ఆత్మపుత్రునిగా వచ్చాడని అర్థం చేసుకుంటాడు. పుత్రుని ఆత్మ ఏదైతే వస్తూ ఉందో దాని సాక్షాత్కారం అవుతుంది. అలాగే నేను వెళ్ళి మరొక శరీరంలో ప్రవేశిస్తానని ఆ ఆత్మ కూడా అర్థం చేసుకుంటుంది. అక్కడ కూడా తప్పకుండా నియమాలుంటాయని ఆలోచన వస్తుంది కదా. పిల్లలు ఏ వయసులో వస్తారో ఇంకా మొదలైనవన్నీ కూడా అక్కడ రెగ్యులర్గా సక్రమంగా జరుగుతాయి కదా. పోను పోను అదంతా అనుభవం అవుతుంది. అన్ని విషయాలు తెలుస్తాయి. అంతేకాని ఇక్కడ జరిగినట్లు 15-20 సంవత్సరాలకే సంతానం కలగదు. అక్కడ 150 సంవత్సరాల ఆయువు ఉంటుంది. కావున ఆయువు సగం కంటే కొంచెం తక్కువగా ఉన్నప్పుడు కొడుకు పుడతాడు. ఎందుకంటే అక్కడ దీర్ఘాయువు ఉంటుంది. ఒకే పుత్రుడు పుడతాడు. ఆ తర్వాత పుత్రిక కూడా పుడుతుంది. నియమానుసారంగా జరుగుతుంది. మొదట పుత్రుడు, తర్వాత పుత్రిక ఆత్మ వస్తుంది. మొదట పుత్రుడు రావాలని వివేకం కూడా చెప్తుంది. మొదట పురుషుడు, తరువాత స్త్రీ. 8 నుంచి 10 సంవత్సరాల వ్యత్యాసంతో ఆలస్యంగా పుత్రిక జన్మిస్తుంది. పోను పోను పిల్లలైన మీకు అన్నీ సాక్షాత్కారం అవుతాయి. అక్కడి ఆచార పద్ధతులు ఎలా ఉంటాయో, నూతన ప్రపంచానికి సంబంధించిన అన్ని విషయాలు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఆ తండ్రే నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. ఆచార వ్యవహారాలు కూడా తప్పకుండా వినిపిస్తూ ఉంటారు. పోను పోను చాలా వినిపిస్తారు. అప్పుడు సాక్షాత్కారాలు అవుతూ ఉంటాయి. పిల్లలు ఎలా జన్మిస్తారో కొత్త విషయమేమీ కాదు. కల్పకల్పము ఎక్కడికైతే తప్పకుండా పోవాల్సి ఉంటుందో అక్కడికే వెళ్తారు. వైకుంఠం ఇప్పుడు సమీపానికి వచ్చేసింది. ఇప్పుడు చాలా దగ్గరకు వచ్చేస్తారు. ప్రతి విషయం మీకు సమీపంగా కనిపిస్తుంది. మీరు జ్ఞాన యోగాలలో ఎంత శక్తివంతంగా అవుతూ ఉంటారో అంత స్పష్టంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు అనేక సార్లు పాత్రను అభినయించారు. ఇప్పుడు మీకు వివేకం లభిస్తుంది. దీనినే మీరు వెంట తీసుకువెళ్తారు. అక్కడి ఆచార వ్యవహారాలన్నీ తెలుసుకుంటారు. ప్రారంభంలో మీకు అన్ని సాక్షాత్కారాలు జరిగాయి. అప్పుడు మీరు కేవలం 1-2 అల్ఫ్ బే చదువుకునేవారు.
ఓనమాలు నేర్చుకునేవారు. మళ్ళీ చివర్లో కూడా తప్పకుండా సాక్షాత్కారాలు జరగాలి. వాటిని తండ్రి కూర్చొని వినిపిస్తున్నారు. అవన్నీ చూడాలనే కోరిక మీకు ఇక్కడే ఉంటుంది. శరీరం వదలరాదని, అన్నీ చూసి వెళ్ళాలని భావిస్తారు. అయితే ఆయువు పెంచుకునేందుకు యోగ బలం కావాలి. అప్పుడు తండ్రి ద్వారా ఏవైతే విన్నారో అవన్నీ చూస్తారు. ముందు వెళ్ళిపోయిన వారి గురించి ఆలోచించరాదు. అది డ్రామాలోని వారి పాత్ర. తండ్రి నుండి ఎక్కువ ప్రేమ తీసుకునే అదృష్టం వారికి లేదు. ఎందుకంటే మీరు ఎంతెంత సేవాదారులుగా అవుతారో తండ్రికి అంత ప్రియంగా అనిపిస్తారు. ఎంతగా సేవ చేస్తారో, తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఆ స్మృతి స్థిరమవుతూ ఉంటుంది. మీకు చాలా ఆనందం కలుగుతుంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానంగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీరు నా వద్ద ఉన్నారు కదా. భక్తి మార్గంలో ముక్తి కొరకు చాలా శ్రమ చేస్తారు. జీవన్ముక్తిని గురించి అయితే వారికి తెలియదు. ఇది చాలా లవ్లీ జ్ఞానము. ఇందులో చాలా ప్రేమ ఉంటుంది. ఈ తండ్రి తండ్రే కాదు, టీచరు, సద్గురువు కూడా అవుతారు. వీరు సత్య సత్యమైన పరమశ్రేష్టమైన సుప్రీం తండ్రి. వారు మనలను 21 జన్మలకు సుఖధామంలోకి తీసుకువెళ్తారు. ఆత్మయే దుఃఖితమవుతుంది. సుఖ దుఃఖాలను ఆత్మయే అనుభవిస్తుంది. పాపాత్మ, పుణ్యాత్మ అని కూడా అంటారు. మనలను అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు పిల్లలైన మీరు అనంతంలోకి వెళ్ళాలి. అందరూ సుఖవంతులుగా అవుతారు. ప్రపంచమంతా సుఖవంతంగా అయిపోతుంది. డ్రామాలో ఎవరికి ఏ పాత్ర ఉందో అది కూడా మీరు అర్థం చేసుకున్నారు. మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. మనలను స్వర్గంలోకి తీసుకువెళ్లేందుకు బాబా వచ్చారు. ఆత్మలైన మనందరినీ స్వర్గంలోకి తీసుకువెళ్తారు. మధురాతి మధురమైన పిల్లలు, నేను మిమ్ములను అన్ని దుఃఖాల నుండి దూరం చేసేందుకు వచ్చానని తండ్రి ధైర్యం చెప్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎంతగా ప్రేమించాలి! అన్ని సంబంధాలు మీకు దుఃఖమునే ఇచ్చాయి. సంతానము కూడా దుఃఖమునిస్తుంది. మీరు దుఃఖపడుతూ దుఃఖం కలిగించు మాటలనే వింటూ వచ్చారు. ఇప్పుడు తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు.
ఈ విషయాలు అనేకసార్లు అర్థం చేయించారు. చక్రవర్తి రాజులుగా కూడా తయారు చేశారు. కావున ఏ తండ్రి అయితే మనలను ఇటువంటి స్వర్గానికి అధికారులుగా చేస్తారో అటువంటి వారిపై ఎంత ప్రేమ ఉండాలి. ఒక్క తండ్రిని మాత్రమే మీరు స్మృతి చేస్తారు. తండ్రి తప్ప ఇతరులెవ్వరితోనూ సంబంధం లేదు. ఆత్మలకే అర్థం చేయించబడుతుంది. మనము సుప్రీం తండ్రి పిల్లలము. ఇప్పుడు మనకు మార్గం ఎలా లభించిందో అలా ఇతరులకు కూడా సుఖమునిచ్చే మార్గమును తెలపాలి. మీకు కేవలం అర్ధకల్పానికి మాత్రమే కాదు, ముప్పావు కల్పానికి సుఖం లభిస్తుంది. మీకు కూడా చాలామంది బలిహారమవుతారు. ఎందుకంటే మీరు తండ్రి సందేశమును వినిపించి అన్ని దుఃఖాలను దూరం చేస్తారు. ఈ బ్రహ్మకు కూడా ఈ జ్ఞానము సుప్రీం తండ్రి ద్వారా లభిస్తుందని మీరు అర్థం చేసుకున్నారు. ఈ బ్రహ్మ మళ్ళీ మనకు సందేశమునిస్తారు. మళ్ళీ మనము ఆ సందేశమునే ఇతరులకు ఇస్తాము. తండ్రి పరిచయమునిచ్చి అజ్ఞాన నిద్ర నుండి పిల్లలందరినీ మేల్కొలుపుతూ ఉంటారు. భక్తిని అజ్ఞానమని అంటారు. జ్ఞానము వేరు, భక్తి వేరు. జ్ఞానసాగరులైన తండ్రి ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానము నేర్పిస్తున్నారు. బాబా ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వచ్చి మనలని మేల్కొల్పుతారని ఇప్పుడు మీ హృదయాలకు తెలుసు. మన జ్యోతిలో ఇక నెయ్యి చాలా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. అందువలన ఇప్పుడు మళ్ళీ జ్ఞానమనే నెయ్యిని వేసి దీపంను వెలిగిస్తారు. తండ్రిని స్మృతి చేసినప్పుడు ఆత్మరూపీ దీపం ప్రజ్వలితమవుతుంది. ఆత్మపై చేరిన తుప్పు అంతా తండ్రి స్మృతి ద్వారానే తొలగిపోతుంది. ఇందులోనే మాయతో యుద్ధం జరుగుతుంది. మాయ మాటి మాటికి మరిపింపచేస్తుంది. తుప్పు వదిలిపోయేందుకు బదులు ఇంకా ఎక్కువ అవుతుంది. తుప్పు ఎంత తొలగిపోయిందో అంతకంటే ఎక్కువ మళ్ళీ ఏర్పడుతుంది. తండ్రి అంటున్నారు, పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీ తుప్పు వదిలిపోతుంది. ఇందులో శ్రమ ఉంది. దేహముపై ఆకర్షణ ఉండరాదు. దేహి అభిమానులుగా అవ్వండి. మనము ఆత్మలము. బాబా వద్దకు శరీరం సహితంగా వెళ్ళలేము. శరీరం నుండి వేరయ్యే వెళ్ళాలి. ఆత్మను చూసుట వలన తుప్పు వదిలిపోతుంది. శరీరాన్ని చూసుట వలన తుప్పు పెరుగుతుంది. అప్పుడప్పుడు పెరుగుతుంది, అప్పుడప్పుడు తరుగుతుంది. ఇది జరుగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు పల్లము, అప్పుడప్పుడు ఎత్తు. ఇది చాలా సున్నితమైన మార్గము. ఇలా జరుగుతూ జరుగుతూ చివరిలో కర్మాతీత స్థితిని పొందుతారు. ప్రతి విషయంలో మోసం చేసేది ముఖ్యంగా కనులే. అందుకే శరీరాన్ని చూడకండి. మన బుద్ధి శాంతిధామము, సుఖధామాలపై తగులుకొని ఉండాలి. దైవీ గుణాలు కూడా ధారణ చెయ్యాలి. భోజనం కూడా శుద్ధమైనది భుజించాలి. దేవతలది పవిత్రమైన భోజనం. వైష్ణవులు అనే పదము విష్ణువు నుండి వచ్చింది. దేవతలు ఎప్పుడూ అశుద్ధమైన పదార్థాలు తినరు. విష్ణు మందిరాలున్నాయి. విష్ణువును నరనారాయణ అని కూడా అంటారు. ఇప్పుడు లక్ష్మీనారాయణులు శరీరాలు ఉన్నవారు అనగా సాకారులే కదా. వారికి నాలుగు భుజాలు ఉండరాదు. కానీ భక్తి మార్గంలో కూడా నాలుగు భుజాలు చూపించారు. దీనిని బేహద్ అజ్ఞానం అని అంటారు. నాలుగు భుజాలు కల మనుష్యులు ఎవ్వరూ ఉండరని భావించరు. సత్యయుగంలో రెండు భుజముల వారే ఉంటారు. బ్రహ్మకు కూడా రెండు భుజాలే ఉంటాయి. బ్రహ్మపుత్రిక సరస్వతి ఇద్దరికీ కలిపి నాలుగు భుజాలు చూపించారు. ఇప్పుడు సరస్వతి బ్రహ్మకు భార్య, స్త్రీ కాదు. ఈమె ప్రజాపిత బ్రహ్మకు కూతురు. ఇతను ఎంతమంది పిల్లలను దత్తు తీసుకుంటారో అన్ని భుజాలు పెరుగుతూ ఉంటాయి. బ్రహ్మకు 108 భుజాలున్నాయని అంటారు. విష్ణువుకు శంకరునికి అలా అనరు. బ్రహ్మకు చాలా భుజాలున్నాయి, సహస్ర భుజాలున్నాయి. భక్తి మార్గంలో అయితే కొంచెం కూడా అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తారు. మీరు మమ్ములను తండ్రి వచ్చి తెలివి కలవారిగా చేశారని అంటారు. మేము శివుని భక్తులమని మనుష్యులు అంటారు. మంచిదే. మీరు శివుని ఏమని భావిస్తున్నారు? ఇప్పుడు శివబాబా సర్వాత్మల తండ్రి అని, అందుకే ఆయనను పూజిస్తారని మీరు అర్థం చేసుకున్నారు. ముఖ్యమైన మాట తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్ములను పావనంగా చేయమని మీరు నన్ను పిలిచారు. అందరూ పతిత పావన సీతారామ అని పిలుస్తూనే ఉంటారు. ఈ బాబా కూడా పాడుతూనే ఉండేవారు. ఈ తండ్రి స్వయంగా వచ్చి తనలో ప్రవేశిస్తారని ఈ బాబాకు కూడా ఇంతకుముందు తెలియదు. ఎంత అద్భుతం! ఎప్పుడూ సంకల్పంలో కూడా లేదు.
మొదట నాకు ఏమో జరుగుతూ ఉంది అని ఆశ్చర్యపడేవారు. నేను ఎవరిని చూసినా కూర్చొని ఉండగానే వారికి ఆకర్షణ కలిగేది. ఇదేంటి, ఏం జరుగుతూ ఉంది? శివబాబా ఆకర్షిస్తూ ఉండేవారు. నా ముందు ఎవరు కూర్చున్నా ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. ఏమయ్యింది అని ఆశ్చర్యపడేవాడిని. ఈ విషయాలన్నీ అర్థం చేసుకునేందుకు ఏకాంతము కావాలి. అప్పుడు వైరాగ్యం కలుగుతూ వచ్చింది. ఎక్కడకు వెళ్ళాలి? కాశీకి పోదామని అనుకున్నాను. ఇది కూడా ఆయన కలిగించిన ఆకర్షణ. ఈ బ్రహ్మను కూడా ఆకర్షించారు. కనుక ఇంత పెద్ద వ్యాపార వ్యవహారమంతా వదిలి వెళ్ళిపోయాడు. బనారస్కు ఎందుకు వెళ్ళాడో పాపం వారికేం తెలుసు. అక్కడ తోటలోకి వెళ్ళి కూర్చున్నారు. పెన్సిల్ చేతికి తీసుకుని గోడలపై చక్రాలు గీసేవాడిని. బాబా ఏం చేయిస్తూ ఉన్నారో కొంచెం కూడా ఎవ్వరికీ తెలిసేది కాదు. రాత్రులు నిద్ర వచ్చేది. ఎక్కడికో ఎగిరిపోయినట్లు ఉండేది. మళ్ళీ కిందకి వచ్చేవాడిని. ఏం జరుగుతూ ఉందో కొద్దిగా కూడా తెలిసేది కాదు. ప్రారంభంలో ఎన్నో సాక్షాత్కారాలు జరిగేవి. పిల్లలు కూర్చుని ఉండగానే ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. మీరు చాలా చూశారు, మేము చూసింది మీరు చూడలేదని అంటారు. చివర్లో కూడా బాబా చాలా సాక్షాత్కారాలు చేయిస్తారు. ఎందుకంటే దగ్గరవుతూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, తండ్రి సందేశాన్ని వినిపించి అందరి దుఃఖాలను దూరం చేయాలి. అందరికీ సుఖమునిచ్చే దారి చూపించాలి. హద్దుల నుండి వెలువడి అనంతంలోకి వెళ్ళాలి. రెండవ పాయింట్, అంతిమ సమయంలో అన్ని సాక్షాత్కారాలు చూసేందుకు తండ్రి ప్రేమపూరిత పాలన తీసుకునేందుకు జ్ఞాన యోగాలలో గట్టిపడాలి. ఇతరులను గురించి చింత చేయక యోగ బలము ద్వారా మీ ఆయువును పెంచుకోవాలి. వరదానము, నిర్లక్ష్యము లేక అటెన్షన్ యొక్క అభిమానాన్ని వదిలి తండ్రి యొక్క సహాయానికి పాత్రులుగా అయ్యే సహజ పురుషార్థి భవ.
చాలామంది పిల్లలు ధైర్యం చేసేందుకు బదులు సోమరితనం లేక నిర్లక్ష్యం కారణంగా అభిమానంలోకి వచ్చి మేము సదా పాత్రులుగా ఉండనే ఉన్నాము, బాబా మాకు కాకుంటే ఇంకెవరికి సహాయం చేస్తారని భావిస్తారు. ఈ అభిమానం కారణంగా ధైర్యం చేసే విధిని మర్చిపోతారు. చాలామందిలో స్వయంపై అటెన్షన్ ఉంచుకునే అభిమానం కూడా ఉంటుంది. అది తండ్రి సహయోగం నుండి వంచితంగా చేస్తుంది. మేము చాలా యోగం చేశాము, జ్ఞానయుక్త యోగయుక్త ఆత్మలుగా అయిపోయాము, సేవ యొక్క రాజధాని తయారైపోయిందని భావిస్తారు. ఈ విధమైన అభిమానాన్ని వదిలి ధైర్యము ఆధారంతో సహాయానికి పాత్రులుగా అయితే సహజ పురుషార్థులుగా అయిపోతారు. స్లోగన్: వ్యర్థము మరియు నెగటివ్ సంకల్పాలను పరివర్తన చేసి విశ్వ కళ్యాణ కార్యంలో ఉపయోగించండి. ఓం శాంతి.